హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏం లేదండి, మా చేను పక్కలో మొక్కజొన్న కంకులు ఉంటే మా అవ్వ అయితే తీసుకొచ్చింది 2 మొక్కజొన్న కంకులు. అంటని వేరే వాళ్ళే కాదు, ఇవి మా మరిది వాళ్ళే. మాకైతే ఇక్కడ మొక్కజొన్నలకి మళ్ళీ శనక్కాయలకి కరువు లేదు. ఎందుకంటే ఇంకా ఇది పంట సీజన్ కదా, మొక్కజొన్నలు కానీ శనక్కాయలు కానీ బాగా తెచ్చుకొని తింటుండ్రు. అదే మేము ఆడున్నప్పుడు అయితే ఒక కంకి 20 రూపాయలు పెట్టి కొనుక్కొని తీసుకునే వాళ్ళము. కానీ ఇంకా వీళ్ళు పండుగ చేసుకుంటుండ్రు. మా మరిదిని అడిగి మా అవ్వ అయితే ఒక 2 కంకులు అయితే తీసుకొని వచ్చింది. చూడండి బాగున్నాయి. కంకి చూస్తే ఎంత పెద్దగా ఉంది, ఒలుస్తుంటే మాత్రము వస్తూనే ఉంది. ఇంకా ఎంత ఒలసాలనిపిస్తుంది చూడండి, మొత్తం ఎంతైతే వస్తూనే ఉంది. మా అమ్మ అయితే ఒక కంకి ఒలుసుకొని సగం చిట్టెలుక కొరికినట్టు కొరికి మళ్ళీ సగం తీసుకొచ్చి ఇచ్చింది. చిట్టి చిట్టి తిండి తింటారు మొత్తము. చూడండి కంకి అయితే బాగుంది, లేతగుంది. కాలుద్దామని ఇంకా మొత్తం అయితే నీట్గా ఒలిసిపెట్టినాను. ఇప్పుడు ఇది కాల్చాలి. అంత కాలిస్తే కానీ ఇంకా బాగుండదు, తింటుంటే టేస్ట్ ఉండదు. ఇది చూడండి అంతా ఇదంతా ఎట్టుందో. ఇంక ఇప్పుడు చేస్తే కానీ పొయ్యి లేదు, ఇంకా గ్యాస్ మీద కాల్చాల్సిందే. మా వాడైతే కానీ అమ్మ ఎంతసేపు కాలుస్తావు, తిందామంటే నువ్వు ఇంత లేట్ చేస్తావు అని అంటుండు. ఉండరా ఒక నిమిషము అని అన్నాను. చూడండి ఇదంతా ఒలిసి ఇంకొక కంకి మొత్తం ఒలిసి 2 కంకులు అయితే పొయ్యి మీద వేసి కాల్చి బాగా ఉప్పు కారం వేసి కొంచెం అటేసి నూనె వేసి తింటే అసలు ఎట్టుంటుంది, నోరు లబలబలాడిపోతుంది. చూస్తుంటేనే నోరంతా తిందామా అన్నట్టు ఉంది. ఇంక అది ఇవి కాలుస్తావా, ఇది కూడా కాల్సమ్మా అని తెచ్చిచ్చింది. అదెందుకు సగం కొరికినావు కదా ఇంకెందుకు అన్నాను. లేదులేమ్మా వాటితో పాటు ఇవి కూడా కాలుస్తా, అబ్బాయి మెత్తగా ఉన్నాయి అని అంటుంది. అది కూడా మెత్తగా ఉంది. చూడండి ఇవైతే అప్పుడే సగం తిన్నారు ఒలుసుకొని. ఓకే అండి, బాయ్.